హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మీకు ఇవాళ ఒక కథ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక సందేశాత్మకమైన కథ, పూర్తిగా వినండి. వినే ముందు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక దేవుడి గుడిలో దొంగతనం జరుగుతుంది. అయితే ఆ ఊరు సర్పంచ్ దొంగతనం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు విచారణకు ఆ ఊరికి బయలుదేరుతారు. అక్కడ ఊర్లో ఉన్నటువంటి దేవాలయంలో విచారణ మొదలు పెడతారు. అక్కడ వారికి ఒక ఆశ్చర్యమైన సంఘటన కనిపిస్తుంది. దొంగతనం చేసిన వ్యక్తి ఈ దొంగతనం ఎందుకు చేస్తున్నాను అంటే నా కూతురు పెళ్లి చేయలేకపోతున్నాను, అందుకే అమ్మవారి నగలు డబ్బు దొంగలించుకుని తీసుకొని వెళ్తున్నానని అక్కడ గుడి లోపల అమ్మవారి విగ్రహం వెనకాల రాస్తాడు. అయితే పోలీసులు అతని రాతలను చూసి ఇతను ప్రొఫెషనల్ దొంగ కాదు అని నిర్ధారణకు వస్తారు. అతను ఎవరు అని విచారణ చేస్తారు. అతను పక్క ఊరు వ్యక్తిగా పోలీసులు గుర్తుపడతారు. ఊర్లో ఉన్న వారందరిని చేతి రాతను పోలీసులు పరిశీలిస్తారు. ఎవరి రాత కుదరదు. పక్క ఊరు వారే ఇవి పని చేసి ఉంటారని పోలీసులు నిర్ధారిస్తారు. పక్క ఊరికి వెళ్లి అక్కడ పెళ్లి జరుగుతున్నటువంటి కుటుంబాల మీద నిఘా ఉంచుతారు పోలీసులు. అయితే అక్కడ నాలుగైదు పెళ్లిళ్లు అవుతాయి అని అక్కడ ఎక్కడ అమ్మవారి నగలు కనిపించవు. పోలీసులు ఆశ్చర్యానికి గురవుతుంటారు. ఆ ఐదుగురి చేత గోడపై రాయిస్తారు. అయితే ఒక అతన్ని రాత గుడిలో రాసిన రాత కుదురుతాయి. పోలీసులు అతనే దొంగతనం చేసి ఉంటాడని అనుకుంటారు. అతన్ని పోలీసులు తీసుకొని వెళతారు. కూతురు పెళ్లి ఆగిపోతుంది. పోలీస్ స్టేషన్లో సెల్లు ఉన్న అతను కృంగిపోతాడు. అమ్మ మాత నన్ను క్షమించు, కూతురు పెళ్లి కోసం పాపం చేశాను. నా పరిస్థితి అటువంటిది. నేను చేసిన పాపానికి నాకు సరైన గుణపాఠమే జరిగింది. నా కూతురు పెళ్లి కూడా ఆగిపోయింది అని రోదిస్తూ ఉంటాడు. అతని రోదనకు పోలీసులు కూడా బాధపడుతుంటారు. కాని దొంగ కాబట్టి నేరం చేశాడు కాబట్టి పోలీసులు అతనిపై కఠినంగానే వ్యవహరిస్తారు. జడ్జి దగ్గర హాజరు పరుస్తారు. జడ్జి గారు కేసు విచారణ చేస్తారు. అతని వద్ద నుంచి డబ్బు కొంత నగలు పోలీసులు జడ్జి గారికి అప్పగిస్తారు. జడ్జి గారు కేసు మొత్తము విచారణ చేసి తీర్పు ఇచ్చేందుకు సిద్ధమవుతారు. జడ్జి గారి దగ్గరకు అమ్మవారి దేవాలయ పూజారి పరిగెత్తుకుంటూ వస్తాడు. అమ్మవారి నగలు అమ్మవారి దగ్గరే ఉన్నాయని చెబుతాడు జడ్జిగారు. పోలీసులు ఆశ్చర్యపోతారు. అప్పుడు జడ్జిగారు ఇక్కడున్న నగలు, డబ్బు ఏంటని అడుగుతారు. నా దగ్గర ఉన్న దొంగిలించిన సొమ్ము, డబ్బు దొంగతనం చేయలేదా అని అడుగుతారు జడ్జిగారు.
పోలీసులు దొంగతనం చేశారు, చేతిరాత అతనిది అని చెబుతారు. అతను కూడా దొంగతనం నేనే చేశాను అని జడ్జి గారి ముందు ఒప్పుకుంటాడు. కాని పంతులుగారు మాత్రం నగలు అమ్మవారి దగ్గరే ఉన్నాయని చెబుతాడు. ఇదేంది అంతా విడ్డూరంగా, ఆశ్చర్యంగా ఉందని పోలీసులు, జడ్జిగారు అనుకుంటారు. పంతులుగారు చెప్పిన విషయాన్ని జడ్జిగారు నేరుగా అమ్మవారి గుడికి వెళ్లి విచారణ చేస్తారు. అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న నగలు అలాగే ఉన్నాయి, వెనుకల ఉన్న చేతి రాత కూడా మాయమైపోయింది. అది చూసి పోలీసులు, జడ్జిగారు ఆశ్చర్యపోతారు. దొంగతనం చేసిన అతని పిలిచి రాతలు రాసింది నీవేనా అని జడ్జిగారు అడుగుతారు. అతను నేనేనయ్యా అని చెబుతాడు. జడ్జిగారు అతని పిలిచి ఎక్కడ రాసారో చూపించు అంటాడు. అక్కడ ఎక్కడ అతను రాసిన రాతలు కనిపించవు. ఆ దొంగతనం చేసిన అతను కూడా ఆశ్చర్యపోతాడు. అమ్మవారి విగ్రహం దగ్గర కాళ్ల మీద పడి పశ్చాత్తాపంతో ఏడుస్తుంటాడు. నేనే దొంగతనం చేసి రాశాను కదమ్మా, ఇప్పుడు ఎలా మాయమైంది అని అమ్మని అడుగుతాడు. నీ దగ్గరకు నగలు ఎలా వచ్చాయమ్మా అని అడుగుతాడు. అప్పుడు అమ్మవారి విగ్రహం నుంచి ఒక స్వరం వినిపిస్తుంది. నీవు ఎలాంటి పరిస్థితుల్లో దొంగతనం చేశావో నాకు తెలుసు. నీ కూతురి పెళ్లి కోసం నువ్వు నా నగలు దొంగలించావు, అది నాకు తెలుసు. అది తప్పు, కానీ నేను నిన్ను క్షమిస్తున్నాను. నీ ఆర్థిక పరిస్థితి బాగాలేక నువ్వు ఆ పని చేశావని నాకు తెలుసు. ఒక ఆడపిల్ల తండ్రి కూతురికి పెళ్లి చేయలేకపోతే ఎటువంటి దుఃఖం ఉంటుందో నాకు తెలుసు. కానీ తప్పుడు పనులతో అలా చేయొద్దు. మీ భార్య నా భక్తురాలు కాబట్టి నిన్ను అనుగ్రహిస్తున్నాను. మళ్ళీ ఎప్పుడు ఇలాంటి తప్పు చేయకు. నీ కూతురు పెళ్లి వైభవంగా అవుతుందని అమ్మ స్వరం వెళ్ళిపోతుంది. ఇక పోలీసులు, జడ్జిగారు కూడా ఆయనకు క్షమాభిక్ష పెట్టి వదిలేస్తారు. ఆగిపోయిన పెళ్లి వైభవంగా జరుగుతుంది. ఆ పెళ్లికి జడ్జిగారు, పోలీసులు కూడా అతిథులుగా వెళతారు. అమ్మవారి అనుగ్రహంతో ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. ఆ ఊరు కూడా గొప్పగా పేరు ప్రఖ్యాతలు, అభివృద్ధి సాధిస్తుంది. జగన్మాత ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుతూ, దుష్ట శిక్షణ, శిష్య రక్షణ జరగాలని కోరుతూ ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.